Mangalagiri Ganapathi నగర్లోని ఇందిరానగర్ యూపీహెచ్సిలో ఐసిడిఎస్ ప్రాజెక్టు అధికారిణి కె సరిత ఆధ్వర్యాన పోషకాహార మాసోత్సవాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తల్లులకు రాగి జావా, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో యూపీహెచ్సి వైద్యులు డాక్టర్ అనూష, సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
గణపతి నగర్ ఇందిరానగర్ యూపీహెచ్సిలో పోషణ్ మా ప్రోగ్రామ్ అనేది లాంచ్ చేయడం జరిగింది. మన ICDS team members, CDPO madam Saritha madam, ACDPO madam, సూపర్వైజర్ల సమక్షంలో మన హాస్పిటల్లో లాంచింగ్ జరిగింది. ఇది ఏంటంటే మనకి ఇవాళ 17 సెప్టెంబర్ నుంచి అక్టోబర్ 16 వరకు ఈ మాసోత్సవాలు అనేది జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ తల్లులు, తర్వాత వచ్చేసరికి గర్భవతులు ఎలాంటి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవాలి అనేది వాళ్ళు డే వైజ్గా మనకి ఒక థీమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇవాళ వచ్చేసరికి ఇన్ఫాంట్ చైల్డ్ వాళ్ళకి న్యూట్రిషన్ ఎట్లా ఇవ్వాలి, దాంతోపాటు ఈ ఒబేసిటీ, చిన్నపిల్లల్లో మనం ఎక్కువగా ఆయిలీ ఫుడ్స్, షుగరీ ఫుడ్స్ ఇవ్వడం వల్ల వాళ్ళకి ఎలాంటి ఒబేసిటీ వస్తుంది, ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు డిస్కస్ చేయడం జరిగింది మీకు జస్ట్ అవగాహన కోసం. దాంతోపాటు ఎలాంటి ఆకుకూరలు తీసుకోవాలి, కాల్షియం రిచ్ ఫుడ్స్ ఏంటి, ఐరన్ రిచ్ ఫుడ్స్ ఏంటి, మన అంగన్వాడీలో ఇచ్చే ఆ ఫుడ్ మెటీరియల్లో ఎలాంటి ఆహారపు పదార్థాలు ఉంటాయి, ఇవన్నీ కూడా మీ అందరికీ ఇక్కడ అవగాహన కల్పించడం జరిగింది. దాంతోపాటు ఈ ప్రోగ్రాంలో భాగంగా మీ అందరికీ కూడా PMMVY scheme అని చెప్పి మన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కూడా ప్రతి గర్భవతికి ఫస్ట్ రిజిస్టర్ అయిన వాళ్ళకి 5,000 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆధారు ఫోన్ నెంబర్తో లింక్ అయ్యి బ్యాంక్ అకౌంట్ కనుక మీరు అంగన్వాడీకి వచ్చి సబ్మిట్ చేస్తే రిజిస్ట్రేషన్ అయిన వెంటనే 3,000, తర్వాత బిడ్డ పుట్టి ఫస్ట్ వ్యాక్సిన్ అవగానే 2,000 అనేది మీకు గవర్నమెంట్ నుంచి అకౌంట్లో పడతాయి అన్నమాట. సెకండ్ ప్రెగ్నెన్సీలో గర్ల్ చైల్డ్ అంటే ఎవరికైతే ఆడబిడ్డ పుడుతుందో వాళ్ళకు కూడా డబ్బులు పడతాయి అన్నమాట. సో మీరు ఇలాంటివన్నీ స్కీమ్స్ తెలుసుకోవాలి, న్యూట్రిషన్ తెలుసుకోవాలని మనం ఇక్కడ ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరుగుతుంది. Thank you.
పోషకాహార మాసోత్సవాల్లో భాగంగా 17/9/2025 నుంచి స్టార్ట్ అయిన ఈ మాసోత్సవాలు 16/10/2025 వరకు జరగనున్నాయండి. ఆరోగ్యవంతమైన మహిళ శక్తివంతమైన కుటుంబానికి పునాది అనే నినాదంతో ఈ కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. ఈరోజు లాంచింగ్ కార్యక్రమంలో భాగంగా యూపీహెచ్సి ఇందిరానగర్ యూపీహెచ్సిలో తల్లులకి, గర్భిణీలకి, అలాగే ప్రసూతి గర్భిణీలకి, అలాగే బాలింతలందరికీ కూడా IYCF అంటే infant young child feeding practices మీద సెషన్ ఏర్పాటు చేయడం జరిగిందండి. దీనిలో భాగంగా 6 నెలలు నిండిన వరకు కేవలం బిడ్డకి తల్లిపాలు మాత్రమే పట్టిస్తూ 7 నెలల నుంచి అనుబంధ ఆహారం, అలాగే వైవిధ్యతతో కూడిన ఆహార పదార్థాలు మీల్ ప్లేట్స్గా పిల్లలకి ఇచ్చినప్పుడు పిల్లలకి ఈ జంక్ ఫుడ్, ఆయిల్ ఫుడ్ అనే వాటి మీద వాటి మీదకి వెళ్లకుండా పిల్లలు మంచి ఆరోగ్యమైనటువంటి ఆహారపు అలవాట్లని వారికి అందించడంలో తల్లి పాత్ర ఎంతో కీలకమనే ఉద్దేశంతో ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది చేయటం జరిగిందండి. ఈ అవేర్నెస్లో ఊబకాయం తగ్గించడం, అలాగే పిల్లలకి మంచి ఆహారపు అలవాట్లు చేయటం అనేది ప్రధాన అంశంగా ఈరోజు చర్చించుకోవడం జరిగింది. యూపీహెచ్సి డాక్టర్ గారు అనూష గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఆరోగ్య సిబ్బందితో పాటు కలిసి లైన్ డిపార్ట్మెంట్ సహకారంతో ఐసిడిఎస్ mangalagiri ప్రాజెక్టు పరిధిలోని ఏసీడీపీఓగా నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.